చాలా డేస్ అయిపోయింది కదా అప్డేట్ ఇచ్చి, స్టోరీ మర్చిపోయి ఉన్నారా? అయితే ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎందుకంటే ఇన్ని పార్ట్ స్టోరీ ఇందులో చెప్పడం అవ్వదు కాబట్టి స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 17. దేవ్ కారులో బలవంతంగా కూర్చోపెట్టేసరికి భయపడుతుంది మేఘ్న. సార్ నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారని అడగాలనుకుంది, కానీ అడగలేకపోతుంది. నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో కార్ ఆపుతాడు దేవ్. చాలాసేపు ఒక్కడే బయట నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. కారులో ఉన్న మేఘనాకి టెన్షన్ మొదలవుతుంది. సార్ తిట్టినా కొట్టినా ఇంత టెన్షన్ ఉండేది కాదు, సైలెంట్గా ఉంటే ఇంకా భయం వేస్తుంది. నేనేం చేయను, వాళ్ళమ్మ ఇంట్లో నుంచి పంపించేస్తే ఆంటీ గారి స్థానంలో ఎవరు ఉన్నా అలానే చేస్తారు. అది దేవ్ గారికి కూడా తెలుసు, కానీ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారని దీర్ఘంగా ఆలోచిస్తుంటే దేవ్ ఆమె చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొస్తాడు. సార్ అంది నెమ్మదిగా. నన్ను ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు, నా కోపం తెలిసి కూడా ఎందుకు వెళ్ళిపోయావు అన్నాడు. ఇంట్లో నుంచి వెళ్ళకపోతే ఆంటీ గారు మా అమ్మ వాళ్ళకి చెప్తా అన్నారు. ఆహా, మీ అమ్మ వాళ్ళకి తెలుస్తుందేమోనని భయపడ్డావా? అవును సార్ అంది మేఘన. నిజంగా నువ్వు చాలా పెద్ద డ్రామా క్వీన్వి, నువ్వు చేసే పనులు మొత్తం ఏంటో తెలుసు, కానీ డ్రామా ప్లే చేస్తున్నావా ఎక్కువ డబ్బులు ఇస్తారని? సార్ నిజంగా మా ఇంట్లో వాళ్ళకి ఏమీ తెలియదు, కేవలం బిట్టుని చూసుకోవడం కోసమే వస్తున్నా అనుకున్నారు. నీ మాటలు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో, నాకు కాదు అన్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంది. మా అమ్మ వాళ్ళకి తెలిస్తే ఆంటీ గారికి భయపడేదాన్ని కాదు. మీరు మాటి మాటికి నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అయినా సహించాను. కానీ మా అమ్మ నాన్నని అంటే మాత్రం ఊరుకోను అంది కోపంగా. మేఘ్న అలా కోపంగా మాట్లాడేసరికి దేవ్కి ఇంకా టెంపర్ ఎక్కువ అవుతుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావని కోపంగా మీదకి మీదకి వెళ్తాడు. మేఘ్న వెనక్కి జరుగుతూ కార్ బ్యానెట్కి తగులుతుంది. గట్టిగా తగిలేసరికి నొప్పిగా అనిపించి అమ్మ అని అరుస్తుంది. మేఘ్న అరిచేసరికి ఏమైందంటూ ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. దేవ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నొప్పిగా ఉందని చెప్పింది. నేను కావాలని చేయలేదంటాడు క్షమాపణగా. మేఘన పర్లేదన్నట్టుగా తల ఊపుతుంది. అలా ఇద్దరూ ఎంతసేపు ఉంటారో వాళ్ళకే తెలియదు. ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు. వాతావరణం మొత్తం చల్లగా అవుతుంది. మేఘనాకి ఆ చలి తెలుస్తుంది. దేవ్ని ఎలా పిలవాలో అర్థమవడం లేదు. పిలిస్తే ఒక బాధ, పిలవకపోతే ఒక బాధ అన్నట్టుగా ఉంది ఆమె పరిస్థితి. మళ్ళీ ఇలాంటి ఛాన్స్ నాకు దొరకదు. దేవ్గారి కళ్ళల్లో ఎందుకు నా మీద ప్రేమ కనిపిస్తుంది? నిజమేనా లేకపోతే సానుభూత? ఏం అర్థం కావడం లేదని ఆలోచిస్తుంది మేఘన. పక్కన బైక్ మీద ఇద్దరు అబ్బాయిలు వెళ్తూ హారన్ కొడతారు. వాళ్ళని చూడగానే తలదించేస్తుంది మేఘన. ఎందుకు తలదించావన్నట్టుగా ఆమె చిన్ని లేపుతాడు. దేవ్ గారి ఫ్లైట్కి టైం అయితే మళ్ళీ నన్నే తిడతాడు. చూస్తేనేమో ఈ లోకంలో లేరు. ఎలా కదపాలని దీర్ఘంగా ఆలోచిస్తుంది.
దేవ్ ఆమెని పట్టుకొని ఇంకా దగ్గరకు లాక్కుంటాడు. ఎప్పుడు అతను టచ్ చేసినా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది మేఘ్నాకి. కానీ ఈసారి మేఘ్నాకి టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఏం చేస్తున్నారు సార్? ఆయనకైనా తెలుస్తుందో లేదో, రోడ్ మీద రొమాన్స్ ఏంటో ఎవరైనా చూస్తే ఎంత తప్పుగా అనుకుంటారో అని భయపడుతుంది. ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు దేవ్. 10 మినిట్స్ నుండి చూస్తున్నా ఎప్పుడు మాట్లాడతారు అని. ఇప్పుడు మాట్లాడాడు అనుకుని, సార్ మనం రోడ్ మీద ఉన్నామంది. అయితే ఏంటి, ట్రాఫిక్ ఏమన్నా అవుతుందా మన వల్ల అన్నాడు. ఇటువైపు వెళ్ళేవాళ్ళు మొత్తం మనల్నే చూస్తున్నారు అంది మేఘ్న. మనం ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది, ఇప్పటి వరకు ఒకళ్ళైనా వచ్చారా అని అడుగుతాడు. ఇందాక అంటుంటే చెప్పు వచ్చారా అన్నాడు కోపంగా. లేదు అని అబద్ధం చెప్తుంది మేఘ్న. మరెందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నేనేం చేయడం లేదు, రోడ్డు మధ్యలో మీరే చేస్తున్నారు. ఇలా చనువుగా మీతో ఎప్పుడు మాట్లాడతానో ఏంటో అని మనసులోనే అన్నీ అనుకుంటూ ఉంది మేఘ్న. అలాంటి ఒకరోజు నా లైఫ్లో వస్తుందా అని తనలో తనే మురిసిపోతుంది. ఎప్పటికీ రాదు అని ఫీల్ అయిపోతుంది మళ్ళీ వెంటనే. ఏమైంది అసలు? ఒకసారి నవ్వుతా ఒకసారి బాధగా కనిపిస్తావు. నా లైఫ్ అలానే ఉండిపోయింది కదా సార్, నా జీవితంలో సంతోషం లేదు కదా, నేను ఎప్పుడూ ఇలా ఒంటరిగా ఉండాల్సిందే. నా గురించి తెలిస్తే ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు. అయినా నేనే ఎవరిని పెళ్లి చేసుకోను. నేను ఎలాంటి తప్పులు చేస్తున్నానో నాకు తెలుసు. ఏదో అప్పుడప్పుడు ఈ పిచ్చి మనసుకు ఆనందంగా అనిపిస్తుంది, అప్పుడు నవ్వుతాను. మళ్ళీ అంతలోనే నీ తలరాతలో ఇలాంటివి జరగవు అని గుర్తు చేస్తుంది మనసు. అప్పుడు బాధపడతాను అంటూ ఏడుస్తుంది మేఘ్న. మేఘ్న ఎప్పుడు దేవ్తో అలా మాట్లాడలేదు. ఫస్ట్ టైం అలా మాట్లాడేసరికి దేవ్ ఆమెని వదిలేస్తాడు. ఇందాకటి వరకు ఎప్పుడు ఆమెను కిస్ చేయాలా అనే ఇంటెన్షన్ ఉండేది దేవ్లో. ఎప్పుడైతే అలా మాట్లాడిందో దేవ్ ఆమెని వదిలేస్తాడు. నేను నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, మా అమ్మ ఏమైనా అంటే పట్టించుకోకు, కావాలంటే నువ్వు వర్క్కి కూడా వెళ్ళొచ్చు అన్నాడు దేవ్. సార్ అని పిలుస్తుంది దేవ్ని మేఘ్న. అతను పలకకుండా కార్ డోర్ తీయడానికి వెళ్తుంటే వెనక నుంచి హక్ చేసుకుని ఏమైందని అడిగింది. ఇప్పటి వరకు కూల్గా ఉన్న దేవ్కి వెంటనే కోపం వచ్చేస్తుంది. ఏం చేస్తున్నావు ఈడియట్, చాలాసార్లు చెప్పాను నన్ను ముట్టుకోవద్దని, ఏదో బాధలో ఉన్నావు కదా అని వదిలేస్తే నన్నే ముట్టుకోవడానికి ట్రై చేస్తావా అని కోపంగా ఆమె గొంతు పట్టుకుంటాడు. నువ్వు వీడితో ఎందుకు మాట్లాడుతున్నావని పెద్ద పెద్దగా అరుస్తుంది కీరా అమర్ మీద. నా ఇష్టం, నేను ఎవరితో అయినా మాట్లాడతాను, మధ్యలో నువ్వెవరని గట్టిగా అరుస్తాడు అమర్. వీడి గురించి నీకు తెలియదు, వీడొక పెద్ద ఈడియట్. కీరా, ఎవరు ఈడియటో అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్నాడు కోపంగా దిలీప్. అయినా నిన్ను సేవ్ చేద్దామని వచ్చాను చూడు, నాది తప్పని కోపంగా అమర్ని చూసి వెళ్ళిపోతాడు దిలీప్. ఎందుకురా నాటకాలు ఆడుతున్నావని సిప్ చేస్తుంది కీరా దిలీప్ని చూసి.
కీరా ఎక్కువ మాట్లాడుకో, అందరూ నిన్నే చూస్తున్నారు అన్నాడు అమర్. చూడనివ్వు అమర్, ఇక్కడ ఎవరు పతితులు కాదు. ఈ లోకంలో ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా జీవిస్తాం, ఒంటరిగా వెళ్ళిపోతాం. మధ్యలో వచ్చిన ఈ జనాల్ని చూసి మన లైఫ్ ఎంజాయ్ చేయకుండా ఉంటే ఇలానే ఉండిపోతాం. ఎంజాయ్మెంట్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళడమా అని అడిగాడు అమర్. అంతే కదా అని అమర్ని హక్ చేసుకుంటుంటే దూరంగా నెట్టేస్తాడు. నీ నాటకాలు నా దగ్గర కాదు, నాకెంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నాడు. ఎందుకు దూరంగా ఉండాలి? నువ్వు కావాలి నాకు, నువ్వు చాలా మంచోడివి, ప్లీజ్ డ్రామా చేయకు, అందరూ మనల్నే చూస్తున్నారు అన్నాడు అమర్. నా అమర్ బంగారం, నీ గురించి నేను కామ్ అవుతానంటూ సైలెంట్గా ఒక దగ్గర కూర్చుంది. నా వల్ల దిలీప్ బాధపడ్డాడు, ఇప్పుడే సారీ చెప్పాలి అని అతని కోసం వెతుకుతాడు అమర్. దిలీప్ కోసం పార్టీ మొత్తం వెతుకుతాడు, ఎక్కడా కనిపించడు. అలా వెతుకుతూ వాష్రూమ్ సైడ్కి వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయిని కిస్ చేస్తూ కనిపిస్తాడు. అది చూసి వెంటనే పక్కకి వచ్చేస్తాడు అమర్. దిలీప్ గర్ల్ ఫ్రెండ్ అమర్ని చూసింది. అదే విషయం అతనికి చెప్తుంది. అమర్ నా కోసం వచ్చావా అని అడుగుతాడు. సారీ దిలీప్, నా వల్ల నిన్ను తిట్టింది అంటాడు. చాలా బాధపడ్డాను అందరి ముందు అలా అనేసరికి. తన నిజస్వరూపం నాకు మొత్తం తెలుసు కదా, అందుకే నాతో మాట్లాడనివ్వడం లేదు నిన్ను. నన్ను కూడా అలానే వాడుకుని వదిలేసిందిగా, నీకు ఆ విషయం చెప్తానని భయపడుతుందేమో. ఆల్రెడీ తెలిసిందిగా, ఇంకేంటి తనని పట్టించుకోకు అన్నాడు అమర్. ఆ అమ్మాయి నుండి నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks అన్నాడు. It's okay Amar, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, నేనంటే ఇంకా పెళ్లి చేసుకోలేదు కాబట్టి నాతో ఏం చేసినా సరిపోతుంది. నువ్వు అలా కాదు కదా, ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి. తన నా న్యూ గర్ల్ ఫ్రెండ్, ఇందాక చూసావు కానీ సిగ్గుపడతాడు దిలీప్. చూశాను దిలీప్, ఇంకా నేను వెళ్తాను, తను ఎంత రచ్చ చేస్తుందో అర్థమవడం లేదు. సరే గుడ్ నైట్, కార్ వేసుకొచ్చావా అని అడుగుతాడు. లేదు, రిపేర్లో ఉంటే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చాను అన్నాడు. సరే పద, నేను డ్రాప్ చేసి నేను మా ఇంటికి వెళ్తాను అన్నాడు దిలీప్. నా గురించి పార్టీ ఎంజాయ్ చేయకుండా రావడం నాకు ఇష్టం ఉండదు, నువ్వు ఎంజాయ్ చేయి, మళ్ళీ మనం మీట్ అవుదాం అన్నాడు. నాకు కూడా ఇక్కడ బోర్ కొడుతుంది, అందుకే వర్క్ చేస్తున్నాను, అందుకే వచ్చేస్తున్నాను, నీకోసం ఏమీ రావడం లేదు అన్నాడు దిలీప్. సో నువ్వు అలా ఫీల్ అవ్వకు అంటూ అమర్ని తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అమర్ ఇంకా కీరా గురించి ఆలోచిస్తూ లోపలికి ఎంటర్ అవుతాడు. ఎందుకు అమ్మాయిలు మరీ ఇంత దారుణంగా తయారవుతున్నారు? వాళ్ళు ప్రెజెంట్ ఎంజాయ్ గురించి ఆలోచిస్తున్నారు కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించడం లేదు. కీరా చాలా మంచిది, కానీ తను అలా చేస్తుంది అంటేనే నమ్మబుద్ధి కావడం లేదు. ఆ అమ్మాయి నన్ను ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుండు అనుకుంటాడు అమర్.
నేహా కాలింగ్ బెల్ కొట్టద్దు అనేసరికి తనే డోర్ తీసుకొని వస్తాడు. నేహా ఇంకా నిద్రపోకపోయేసరికి ఏంటి బాబు ఫుల్గా తాగొచ్చావా అంది. లేదు కీరా, లైట్గానే తాగాను అన్నాడు అమర్. కీరానా అని కోపంగా చూస్తుంది నేహ. తనేమన్నాడో గుర్తు తెచ్చుకునేసరికి తాగింది మొత్తం దిగుతుంది అమర్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. అమ్మకి నేహా చేతిలో, మేఘనాకి దేవ్ చేతిలో మూడింది. ఎన్ని ఎక్కువ కామెంట్స్ వస్తే అంత త్వరగా అప్డేట్ ఇస్తా. స్టోరీ అయితే కంటిన్యూస్. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఆల్రెడీ నేను నైట్కి ఇంకో అప్డేట్ సెట్ చేసేసుకుంటున్నాను కాబట్టి నైట్ ఇంకో అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దాదాపుగా 6 డేస్ గ్యాప్ వచ్చింది. ఆ 6 డేస్ గ్యాప్ని మళ్ళీ ఒక 6 డేస్లో డైలీ 2 అప్డేట్స్ ఇచ్చి ఆ గ్యాప్ని అయితే ఫుల్ఫిల్ చేయాలని నేను గట్టిగా కూర్చున్నాను. ఎంతవరకు చేయగలుగుతానో అయితే తెలీదు, బట్ ఖచ్చితంగా డైలీ 2 అప్డేట్స్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యా. నీతోనే అన్నీ అయితే దాని గురించి అడగండి, దాన్ని రాయాలి, రాయలేను కూడా. మేబీ ఈ మంత్లో కుదరదు అనుకుంటున్నాను నీతోనే అన్నీ. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు ఇల్లాలు ప్రియురాలు స్టోరీ ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. Why because అంటే ఈ స్టోరీ కాంపిటీషన్ గురించి రాస్తున్నా, అందుకే ఫినిష్ చేయాలి అనేది నా ఉద్దేశం. And bye bye all of you, good evening అందరికీ.